లెక్క చూసావంట. ఈ రోజు నీ ఆత్మీయ జీవితాన్ని ప్రభు లెక్క చూసే రోజు రాబోతుంది. ప్రభు ఆయన చిత్తముతో ఈ లోకంలోకి రాబోతున్నాడు. ప్రభు వచ్చినప్పుడు నీ ఆత్మ లెక్క చూసినప్పుడు లోతెంతో, వెడల్పు ఎంతో, పొడుగెంతో నీవు కనుగొనగలవా? నువ్వు ఆశించగలవా? ప్రభువా,
నన్ను పరలోకానికి తీసుకెళ్ళని ప్రభువుని పిలవగలవా?
నా సహోదరి సహోదరుడా, ఈ రోజు ప్రభు నీ లెక్క చూసి నిన్ను ముగించిపోయే రోజు రాకముందే, ఆ రోజు నీ ఎదురుగా నీ కళ్ళ ఎదురుగా రాకముందే
ఈ రోజు మారుతావా? నీ తప్పులు తెలుసుకొని
ఈ రోజు నీ పాపమును తెలుసుకొని మారుతావా? ఈ రోజు నీ యొక్క దేవుని సంకల్పాన్ని తెలుసుకొని మారుతావా?
ఈ రోజు నువ్వెవరివైనా కావచ్చు, నీ బ్రతుకు ఏదైనా కావచ్చు,
దేవుని లెక్క ముగింపక మునుపే, దేవుని లెక్క చూడక ముందే
ఒక్కసారి దేవుని మీద పశ్చాత్తాపడతావా?
దేవుని యొక్క పశ్చాత్తాపం
వారిని దేవుడు ఎన్నడూ కూడా తృణీకరించడమ్మా,
ఎన్నడూ కూడా తొలగించడు, ఎన్నడూ కూడా హేళన చేయడు. నువ్వు ఈ తప్పు చేసావని లోకంలో వారు హేళన చేస్తారు. ప్రభు ఎన్నడూ కూడా నిన్ను నన్ను హేళన చేయడు. ఆయన ఎదుటికి వచ్చి ఆయన లెక్క ముగింపక మునుపే,
అయ్యా, నాలో ఒక తప్పు ఉందయ్యా, నేను ఒక తప్పు చేశాను, పడిపోయాను ప్రభా, నిన్ను ఆరాధించవలసిన నేను, నిన్ను ఘనపరచవలసిన నేను, నిన్ను పూజించవలసిన నేను, నిన్ను స్తుతించవలసిన నేను, ఈరోజు ప్రభా నిన్ను విడిచిపెట్టాను, నిన్ను విడిచిపెట్టి నా ఇష్టానుసారంగా బ్రతికాను. అయ్యో, నువ్వు లెక్క ముగింపబోయే రోజు రాబోతుంది ప్రభా.